మ్మ్. మ్మ్. ఆ. మ్మ్. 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 హాయ్ హాయ్. మ్మ్. మ్మ్.
ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పీక నొక్కుతా. ఏంటి ఈ ఆటలు?
మీరు ఆడే ఆటల కంటేనా?
మ్మ్.
అరే పేకేంటి ఇలా పడింది? జాకి క్వీను కింగు సీక్వెన్స్ ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూశాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
షో
రాంగ్ షో. లైఫ్ ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మొయ్ అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంట, సేమ్ టు సేమ్.
నేను వెళ్ళొస్తాలే,
నువ్వు ఆగరా సుందరి. వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్కి?
బాత్రూంలో ఫినాయిలు, కిచెన్ లో కిరసనాయిలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేని వస్తారా?
ఒరే టైం they ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరే జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను రా.
మమ్మీ పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను రే నాన్న. రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న. A beautiful family in Discovery Channel.
తలిపేసిందేంటి?
హే కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు. ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది, ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది.
పానా అంటే పాత నాన్న వాడెవడు?
పోతన ఉన్నా. మీరే.
Love to.
ఏంటో లవ్ అంతా మా మేడం గారి సైడే ఉంది.
నా సైడ్ కూడా బోల్డ్ అంతుంది.
Super shot. తన ఏజ్ ని కూడా మర్చిపోయి బుల్లబ్బాయి టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు. Well taken by Sundari. Sundari తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది.
ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు, ఒళ్ళుని.
ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది?
సూపర్. యా.
ఒరే క్రాకు, అది కాకు, క్రికెట్ బాల్ కాదు.
అచ్చా, బాల్ ఏదైనా గోల్ ఒకటే. కమాన్.
గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం.
సూపర్ షాట్. స్టెఫీ నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు.
వాళ్ళు ఆడేది టెన్నిస్, ఇది షటిల్.
ఆట ఏదైనా షాట్ ఒకటే.
Yeah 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 yeah.
ఏయ్, కాంతారావు లాగా కత్తి తిప్పటం కాదురా, బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో.
పెళ్ళాన్ని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది. Good shot.
కసి తీర షటిల్ కాక్ లో మొగుడి మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది.
Sixer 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 sixer.
ఒరేయ్ నీ అబ్బా, క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్, షటిల్లో లైన్ బయట పడితే అవుట్.
ఓహో, నువ్వు వెళ్ళు పానా.
అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా not out.
ఏయ్ thank you.
మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది, టోర్నమెంట్ కు పంపకపోయారా?
ఆ థైస్ ఫుట్ వర్క్ చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు.
పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది. కానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా?
కావాలా? తీసుకో తీసుకోవయ్యా.
వద్దండి.
నీ పక్కింటోడి పెళ్ళా ఉంటే ప్రతి వాడికి పుల్లారెడ్డి స్వీట్. ఎలా?
నేను చెప్పేది కూడా అదే, పక్కింటోడు పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని.
నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి?
టిట్ ఫర్ టాటు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నా వంక కన్నెత్తి చూడటానికే భయపడేదానివి నా మీదే కౌంటర్లు వేస్తున్నావంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Game over.
ఎవరి గేమ్ ఓవరు?
ఎందుకురా తాగడం?
పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చని వచ్చి పెళ్ళాం మీద బోరు కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు.
అంటే నీ పెళ్ళ మీద నీకు బోరు కొట్టిందా?
అయితే పర్లేదే, రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద బోరు కొట్టింది.
అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద?
ఎస్ ఎస్, కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయొద్దు. అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా.
నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు చే అది కాదు, అలా కాదు, అలా కాదు, నువ్వేదో తప్పు చేసినట్టు, బాధ పెట్టినట్టు, అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది.
నీకు కూడా అదే అనుమానం వచ్చిందా? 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 పిచ్చన్నా, అది కసి కాదురా, కాము కాము
చచ్చా, నాకు అలా అనిపించలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా ఆ బట్టతలా బాణ పట్టుకొని కోరుకుంటుందా?
కదా కదా, అందుకే తాగానురా, అందుకే తా. ఒరే రాఘవ, నువ్వు చెప్పు, వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనకబడ్డాం కాదు కదా.
పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా?
మరి ఆ బట్టతల బాణ పట్టగానే ఎందుకు కోరుకుందిరా?
అది తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది.
Don't worry, be happy. అందుకే మేము ఉన్నాం.
Thank you.
Mister customer, నీ బట్టతల బాణ పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది ఇక్కడ.
Yeah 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 అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా?
Yes, proceed.
నువ్వురా,
ఏయ్,
Thank you sir, thank you for your permission.
వీడికి ఏమేమి కట్ చేయాలి అన్నీ కట్ చేసి పారండి.
కట్ చేస్తా రారా.
అదేంటి కట్టింగ్ అంటాడేంటి?
ఏయ్, మన అవతలకి వెళ్ళి మాట్లాడదాం పద.
ఏం కట్ చేస్తారు? <laughs> యా.
ఏయ్,
అతను ఎందుకు తోసేశావు?
ఒక పిల్లాడికి తల్లి వయ్యుండి బరి తెగించి ఏంటి ఆటలు పాటలు?
నువ్వు ఓ పిల్లాడి తండ్రి వయ్యుండి పరాయి ఆడదాంతో డాన్స్ చేయలేదా?
ఏంటి?
అవును, దొంగచాటుగా నువ్వు పార్కులో ఆడితే దొరసాల్లో నేను పబ్లో ఆడాను.
ఓ అదే, అది
నువ్వు నీతి తప్పావు.
తప్పటం అంటే అదేంట?
నాటకాలొద్దు. నీకు నచ్చింది నువ్వు చేసావు, అది చూసి నాకు నచ్చింది నేను చేశాను. ఇక మనిద్దరి మధ్య బ్యాలెన్స్ ఉన్నది ఒక్కటే, డైవోర్స్.
ఏంటది?
రా కూర్చో.
పర్లేదు కూర్చో.
ఏంటి డల్లుగా ఉన్నావు?
ఫుల్గా దెబ్బైపోయాను, క్లీన్ బౌల్డ్.
నువ్వా? ఆశ్చర్యంగా ఉందే. అబద్ధాన్ని నిజాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసే అవతార పురుషుడివి, నీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
రై, మా ఆవిడ క్లబ్లో డ్యాన్స్ వేసిందిరా.
నువ్వు పార్కులో పాటలు పాడావుగా.
నా కోసమా? నీకోసమేగా. ఈ అమ్మాయి ఇక్కడుందేంటి?
ఏంటి అర్థం కాలేదా? ఒక అబద్ధం ఎక్కడికి లాగుతుంది అంటే నా పెళ్లి దాకా వెళ్ళి ఆగుతుందన్నావు. ఇప్పుడు మీ ఇద్దరు కాపురాలు పెటాకులు అయ్యేదాకా వెళ్ళింది. దేంతో అయినా ఆడుకోవచ్చు, కానీ అబద్ధంతో ఆడుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తుందో మనకే తెలియదు. ఇదిగో ఇలాగే.
దీనంతటి కారణం నేనే.
కాదులేరా, అందరం చాలా సింపుల్గా అయిపోతుంది అనుకున్నాను, ఇంత కాంప్లికేట్ అవుతుంది అనుకోలేదు.
నువ్వు ఊరుకో సిరి, నీకేం అన్యాయం జరగదు. నేను వెళ్ళి ప్రేమతో మాట్లాడతాను.
ఎవరు చెప్పినా వినడు. పైగా లావణ్య కూడా ఇది నిజమని నమ్ముతోంది.
నా ప్రేమ కోసం స్టార్ట్ అయిన ఈ ప్రాబ్లం నేనే సాల్వ్ చేయాలి. అందరం ఒకచోట కలిస్తే గానీ అనుమానాలు క్లియర్ అవ్వవు. మీ ఇంటికే మీ ఆవిడతో కూడా మాట్లాడాలి కదా.
హలో,
నేను రాఘవని.
ఆయన లేరు,
ఇక్కడే ఉన్నాడు, మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు.
కోర్టులో కలవమని చెప్పండి, వచ్చి విడాకులు తీసుకోమనండి.
ఆయన ఫోన్లో చెప్పమంది అదే. మరో గంటలో మీ ఇంటి ముందు మొబైల్ కోర్టు వచ్చి ఆగుతుంది.
మొబైల్ కోర్టా?
మొబైల్ కోర్టే, బస్సులో ఉంటుంది. అందులో మీరు ఎక్కితే అరగంటలో విడాకులు రెడీ.
ఏం మాట్లాడుతున్నావురా?
ప్రజల ముందుకే న్యాయం రావాలని కోరుతూ కోర్టు వారు కొత్త పద్ధతిలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మొబైల్ కోర్టు ద్వారా విడాకులు ఇప్పించేస్తారు.
ఆయనకైనా అంత తొందరగా ఉంది, నేను రెడీ.
ఏరా, నీ పెళ్లి చేయడానికి నేను ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని విడదీసి మాకు విడాకులిప్పిస్తావా?
ఇప్పటి వరకు నువ్వు చెప్పింది విన్నాను కదా, ఈ ఒక్కసారి నేను చెప్పేది విను.
Hello
hello Lavanya, నేను మాయ విడాకులు తీసుకోబోతున్నాను.
hi. వెంటనే ఆ పని చెయ్యి. నీకు విషయం తెలుసా? నీ భార్య నా ఫ్రెండ్ ప్రేమ్ని కూడా పెళ్లి చేసుకుని వదిలేసింది.
ఇప్పుడే తెలిసింది. అందుకే అర్జెంటుగా విడాకులు కావాలని రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ కేసుగా కోర్టు వారు టేకప్ చేసి మొబైల్ కోర్టు పంపిస్తున్నారు. అరగంటలో అక్కడే డిసిషన్ అయిపోతుంది.
Very good.
కాకపోతే నువ్వు ప్రేమ సాక్షులుగా రావాలి.
తప్పకుండా. నేను ప్రేమ్కి ఫోన్ చేసి మా ఇంటికి రమ్మంటాను.
మేము మొబైల్ బస్సులో వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం.
అలాగే, బాయ్.
ఒరేయ్, నువ్వేం చేస్తున్నావు నాకేం అర్థం కావట్లేదు.
చెప్తా రేయ్, ముందు నువ్వు వెళ్ళి మొబైల్ బస్సుని అరగంటకి అరేంజ్ చేయి, తొందరగా.
అలాగే.
Hello hello mic testing. Mobile court Sundari గారు ఒకటోసారి, సుందరి గారు రెండోసారి, సుందరి గారు మూడోసారి హాజరు హోయ్.
ఇల్లు పిల్లాడు జాగ్రత్త, అరగంటలో విడాకులు ఇచ్చేసి వస్తాను.
అరగంటలో వంట చేసి వస్తానన్నంత ఈజీగా చెప్తోంది.
నువ్వు కొంచెంసేపు ఉండు. పోనీరా.
అలాగే.
లాయర్ జడ్జి ఎక్కడా?
దారిలో ఎక్కుతారు.
Hello mobile court Lavanya Prem ఒకటోసారి, రెండోసారి, మూడోసారి హాజరు హోయ్.
అలీ పోనీరా.
లాయర్ జడ్జి వీళ్ళేనా?
ఇక్కడ ఎవరికి వాళ్లే లాయర్లు, ఎవరికి వాళ్లే దోషులు, ఎవరికి వాళ్లే జడ్జీలు.
అంటే
ఇది అందరూ కలిసి తీర్చుకోవాల్సిన సమస్య.
ఏంటి?
ఒక అబద్ధం అందరి జీవితాలతో ఆడుకుంటుంది. అందుకే అసలు నిజాలు అందరికీ తెలియాలి.
అవును సుందరి, అసలు ఏం
చెప్పక్కర్లేదు. బస్ ఆపండి.
బస్ ఆగదు.
బస్ ఆపండి.
ఆగదని చెప్పండి.
బస్ ఆపండి.
లేపదురా.
అలాగే.
ఆపండి. ఆపకపోతే దూకుతాను.
సరే ఆపు. కిందకెళ్ళి డోర్ లాక్ చేయి.
అలాగే.
తొందరగా.
సుందరి, అర్థం చేసుకో.
మర్యాదగా అడ్డు తప్పుకోండి.
తొందరగా.
సుందరి,
త్వరగా రారా.
వదలండి.
ఏమండి?
సుందరి,
నేను చెప్పేదేనండి.
నేనేం విన్ను.
అది కాదు, ఒక్క నిమిషం.
వదలండి.
ఒక పావు గంట ఆగండి.
సుందరి, సుందరి, విను సుందరి.
అసలు చెప్పేది వినకండి మీరేంటి?
నాతో మాట్లాడొద్దు.
ఏమండి?
మేమేం చెప్తాం విను. సుందరి ప్లీజ్.
చూడలేదు అంటున్నాడుగా, వదిలేయండి.
ఆగిపో, లేకపోతే ఫైర్ చేయాల్సి వస్తుంది. మధ్యలో ఏమిటి డిస్టర్బెన్స్?
పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు?
ఓ I'm sorry public, సమయానికి వచ్చాం. Thank you. కూర్చో.
వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు?
బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట.
దానికి పరిగెత్తుకెళ్ళాలా?
కాదు, మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చాను.
దాంతో వాడు పరిగెడుతున్నాడా?
అవును, వాడిని నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరీ వాడి కోరికలు తీర్చాను.
అందుకని
కాల్చి పారేస్తాను.
ప్రయోజనం?
మర్డర్ చేసింది వాడేనని, పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను.
ఇంతకాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
Thank you.
Call చెయ్యి, దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది. నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి.
పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి?
మర్యాదగా డోర్ తీయండి.
చెప్పేది విను, తీస్తాను.
మీరు నాతో మాట్లాడొద్దు. Open the door.
రేయ్, వాడు బస్సుకి పారిపోతున్నాడు. Come on, move, follow him.
వదలండి.
అయ్యో ఇదేంటిది? నేను లేకుండా వెళ్ళిపోతుంది బస్సు.
రాలి చెప్పకుండా బస్ స్టార్ట్ చేసాడు రా.
ఏం కాదు, ఆవిడ తీసుకెళ్ళిపోతారు బస్సుని.
జీవితంలో అన్ని మనం అనుకున్నట్టే జరగవు, అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా కూడా జరుగుతుంటాయి, అర్థం చేసుకోవాలి.
నాకేం తెలుసు? అయ్య బాబోయ్, పోలీసులు.
ఏంటి అర్థం చేసుకునేది?
హంతకుణ్ణి కాల్చు.
ముక్కోటి దేవతలారా,
కాల్చాలంటే కళ్ళు తెరవాలి, కళ్ళు మూసుకున్నావేంటి?
పాతికేళ్ల సర్వీసులో గన్ను కాల్చడం ఇదే మొదటిసారి.
కాన్ఫిడెంట్గా కాల్చు.
ఇలా తోలుతున్నాడు ఏంట్రా వీడికి డ్రైవింగ్ రాదనుకుంటా. ఏడేళ్లు నాతో కలిసి కాపురం చేసావు, ఏడు సెకండ్లు నేను చెప్పేది వినవే.
ఏంటి వినేది?
ఏమండి, డ్రైవింగ్ చేసేవాడు ఎవడో డేంజర్ ఫీల్ ఉన్నాడు. ముందు బస్సు ఆపమని చెప్పండి.
ఇక్కడ తేలవలసిన పాయింట్ అంతకంటే డేంజర్. ఈ పాయింట్ తేలే వరకు బస్సు ఆగదు.
బస్సు నడిపేది ఎవడరా నీ అయ్యా? ఆపరు రేయ్. ఏమండి, బస్సు ఆపమని చెప్పండి, చచ్చిపోతున్నా ఇక్కడ.
చస్తే చావు. నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పడం వల్ల కదరా ఇన్ని కష్టాలు చెప్పండి.
ఏంటి మీకు పెళ్ళవడం అబద్ధమా?
పచ్చి అబద్ధం, అదేమో నువ్వు నిజమని నమ్మావు.
నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళాన్ని చూస్తాను చెప్పేసి పట్టుబట్టావు. అయ్యా
వాడినొక పట్టు పట్టు. కరెక్ట్గా కాల్చవే, కళ్ళు నెత్తికెక్కాయా?
రేయ్, ఎవరిని షూట్ చేస్తారా? ఎవరిని కూర్చోకొచ్చింది నీ అబ్బా. అయ్య బాబోయ్.
కళ్ళు నెత్తికెక్కి వీడి కోసం సిరిచేత అబద్ధ పెళ్ళంగా యాక్ట్ చేయించాను.
మహాతల్లి, అక్కడితో ఆగావా? ఆ అబద్ధాన్ని కూడా నమ్మావు.
దాంతో ఈ చెత్తవద నోరు జారి సుబ్బారావుతో సిరికి ఎఫ్ఐఆర్ ఉందని ఇంకో అబద్ధం తెచ్చాడు.
ఆ ఆ ఎఫ్ఐఆర్ కాస్త మిస్ఫైర్ అయింది.
ఎన్నిసార్లు మిస్ఫైర్ చేస్తావు?
అబ్బా, మళ్ళీ మిస్టేక్ జరిగింది.
నేను మిస్టేక్ చేసి వీడిని సుబ్బారావు చేశాను.
అంతటితో నేను ఊరుకున్నానా? రెచ్చిపోయి పార్క్లో డ్యాన్స్ చేశాను. అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు.
రేయ్, ఎవడరా నీ అబ్బా?
నువ్వెవడా?
బస్సు ఆపరా బాబు, చచ్చిపోతున్నా ఇక్కడ.
ఆపితే నేను సత్తాను.
మన ఇద్దరిని కలపడానికి ఆడిన అబద్ధం వీళ్ళిద్దరి జంటలు విడదీసేదాకా వెళ్ళింది.
ఎంత పొరపాటు జరిగింది, మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను.
అందుకే భార్యాభర్తల మధ్యన గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చుని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది.
భార్యాభర్తల మధ్యనే కాదు, లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది.
బయట పడకూడదు.
ఈసారి పడనివ్వను. ఆ.
ఏం జరుగుతుంది?
పోలీస్ చేజింగ్. అబద్ధం ఆడవాళ్ళు వెతికి మరీ పట్టుకుని కాలుస్తున్నారు.
వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు? మనమే నిజాలు ఒప్పేసుకుని ఎవరికి వాళ్ళు బతికి బయటపడడం మంచిది.
అయ్య బాబోయ్, ఈ డేంజర్ నుంచి బయటపెట్టడం ఎలాగా?
I'm sorry.
Sorry Siri, నిన్ను పార్కులలో చూసేసరికి ఆలోచన నచ్చి ఆవేశపడ్డాను.
లేదండి, మీరే కాదు ఏ మగడైనా అలా చూస్తే ఇలాగే అనుకుంటాడు. తప్పు నాది.
తప్పు ఎవరిది కాదు, ఇది అబద్ధానుకున్న పవర్. అది అణుబాంబు కంటే పవర్ఫుల్.
అది అణుబాంబు ఆటో బాంబు తయారు చేసుకోవచ్చు. ముందు బస్ ఆపండి.
ఎందుకు ఆపావు జీపు? అరే అరే, అది కాలుతుందిరా, అది పేలుతుందిరా.
ప్రొఫెషనల్ లాగా భలే కాల్చేవే.
నేను చేయాల్సిన పని నువ్వు చేసేవేంట్రా?